ఒక ప్రముఖ ఆంగ్ల దినపత్రిక ఈరోజు ఒక ఆసక్తికర వార్తాంశాన్ని ప్రచురించింది. ఒకవేళ వైఎస్ జగన్ అధికారంలోకి వస్తే అతను రాష్ట్ర పాలనా వ్యవహారాలను హైదరాబాద్ నుంచే కొనసాగించే అవకాశం ఉందని, సెక్రటేరియట్లో ఏపీ కోసం కేటాయించిన బ్లాక్లు మళ్లీ చైతన్యవంతమవుతాయి అనేది ఆ కథనం సారాంశం. వైఎస్ జగన్, కేసీఆర్, కేటీఆర్ల మధ్య ఉన్న రాజకీయ సంబంధాలు, తెరాసతో కలిసి పనిచేస్తాను అని వైఎస్ జగన్ బహిరంగంగా చెప్పడం తెలిసిందే. ఈ నేపథ్యంలో వైసీపీ అధికారంలోకొస్తే హైదరాబాద్లోని ఏపీ సెక్రటేరియట్లో హడావిడి మొదలవచ్చనే చర్చ వైసీపీ సంబంధిత రాజకీయ వర్గాల్లో కొంతమంది అధికారుల్లో మొదలైంది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉమ్మడి రాజధానిగా ఉంటుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకొచ్చాక ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రాలో మౌలిక వసతులేర్పడే వరకు కొంతకాలం హైదరాబాద్ నుంచి పాలనా వ్యవహారాలు చూడాలి అనే ఉద్దేశంతో సెక్రటేరియట్లో తెలంగాణ ప్రభుత్వం కేటాయించిన బ్లాక్లు కూడా ఆధునీకరించారు. అయితే పరిపాలనలో ఇబ్బందులెదురుకావడంతో, రాజకీయంగా సమస్యలు తలెత్తడంతో ఏపీలో వసతులు లేకపోయినా అమరావతికి తరలివెళ్లారు. తాత్కాలిక వసతులేర్పర్చుకుని అక్కడి నుంచే పరిపాలన సాగించారు. మంత్రులు, అధికారపక్ష ఎమ్మెల్యేలు అందరూ ఏపీకి వెళ్లినా ప్రతిపక్ష నాయకుడైన వైఎస్ జగన్ మాత్రం హైదరాబాద్లోనే ఉండిపోయారు. ఒక పాదయాత్ర చేసిన సమయంలో తప్ప మిగతా కాలం అతని నివాసం హైదరాబాద్లోని లోటస్ పాండే. కడప, బెంగళూరుల్లో అత్యాధునిక నివాసాలు ఉన్నా కూడా హైదరాబాద్లోనే ఉండి రాజకీయ వ్యవహారాలు చూసుకునేవారు. జగన్పై ఉన్న అవినీతి కేసుల్లో ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరు కావాల్సిన అవసరం ఉండడం, అటు అసెంబ్లీ సమావేశాలను బాయ్కాట్ చేయటం కూడా జగన్ను హైదరాబాద్కు పరిమితం చేశాయి. అయితే జగన్ ఈ మధ్యనే అమరావతిలో కూడా నివాసం నిర్మించుకున్నారు. ఈ కథనం ప్రకారం అమరావతి నుంచి నిర్వహించాల్సిన కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఎక్కువ సమయం హైదరాబాదులో గడిపే ఆలోచనలో జగన్ ఉన్నారట. ఈ నిర్ణయానికి జగన్ రావడానికి కారణం హైదరాబాదులో ఉంటే తెలంగాణకు ఆంధ్రాకు ఉన్న విభజన సమస్యల పరిష్కారానికి సులువుగా ఉంటుందట. వినడానికి సిల్లీగా ఉన్నా ఇదే కారణం జగన్ అనుయాయులు చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.